కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చి రైతులను ఆదుకోవాలని సోమవారం వేములవాడ రూరల్ బీజేపీ అధ్యక్షుడు జక్కుల తిరుపతి ఆధ్వర్యంలో రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో శుక్రవారం వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజుల పేరు మీద కాలయాపన చేస్తూ రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలేదని మండిపడ్డారు. ఎల్లంపల్లి ద్వారా నెల ముందస్తు నీళ్లు ఇస్తున్నామని చెప్పి ఒకరోజు నీళ్లిచ్చారని, ఇప్పుడు పూర్తిగా పంట పొలాలు ఎండిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. అకాల వర్షానికి నష్టపోయిన రైతులకు పదివేలు ఇస్తామని ఇవ్వలేదని, ఇప్పుడు ఎండిపోయిన పంటలకు నష్టపరిహారం కింద ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని బీజేపీని రూరల్ పక్షాన డిమాండ్ చేస్తున్నామన్నారు. తక్షణమే రైతులకు నష్టపరిహారంతో పాటు కొనుగోలు కేంద్రాలను వెంటనే ఏర్పాటు చేసి కొనుగోలు కేంద్రాల్లో ఎలాంటి అవకతవకలు లేకుండా చూడాలని స్థానిక ఎమ్మెల్యేను కోరుతామన్నారు. లేనిచో రైతుల పక్షాన పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల బీజేపీ ప్రధాన కార్యదర్శి, ఉపాధ్యక్షులు, వివిధ మోర్చా అధ్యక్షులు, మండల కార్యవర్గ నాయకులు, బూత్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మా జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు పిలుపు మేరకు ఈరోజు ఈ యొక్క వేములవాడ రూరల్ మండలంలోని ఎంఆర్ఓ ఆఫీస్ గారికి ప్రజల మన రైతుల పక్షాన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు వంద రోజుల పేరున గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, ఉచిత హామీల పేరున ఈరోజు గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వ వాదులకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, హామీలు ఇవ్వడమే కాదు వాటిని నెరవేర్చే దిశగా ఏ ఒక్కరు కూడా ముందడుగు వేస్తలేరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చూసుకుంటే రైతులు రైతుల పక్షపాతి రైతుల పక్షపాతం అని చెప్పుకుంటా రైతులకు ఎలాంటి ఇలాంటి ఒక కార్యక్రమం చేపట్టిన దాఖలు లేదు. ఈరోజు మొన్నటికి మొన్న నెల కింద ఒక్కరోజు నీళ్ళు ఓపెన్ చేసిర్రు. ఈరోజు మేము నెల కంటే ముందే మేము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నెల లేట్ ఇచ్చిర్రు, మేము ముందు ఇస్తున్నాం అని చెప్పి గొప్పలు చెప్పుకొని ఈరోజు ఎండిపోయినాక నిన్న కాక నిన్న నిన్న రిలీజ్ చేసిర్రు. అంటే పంటలు ఎండిపోయిన పరిస్థితి ఈ దుస్థితి తీసుకొచ్చారు. చూసుకుంటా ఉంటే ఈరోజు రైతు రుణమాఫీ పేరున రెండు లక్షల రూపాయలు మేము వంద రోజుల తర్వాత రుణమాఫీ చేస్తా అన్నారు. ఈరోజు మళ్ళీ అలాగే వడ్లకు మద్దతు ధర ఐదు వందల రూపాయలు ప్రకటిస్తా అని చెప్పి చెప్పి ఇప్పటికి కూడా ప్రకటన లేదు. ఈరోజు దానిలో మీరు కూడా అలాంటి అక్రమాలు జరగకుండా రైస్ మిల్లర్లను కావచ్చు, అక్కడ స్థానికంగా జరిగే ఏదైతే కొనుగోలు కేంద్రాలు ఉంటాయో వారు కట్టు కట్టుదిట్టమైన ఆంక్షలు పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం స్థానిక ఎమ్మెల్యే గారిని. ఈరోజు మీరు చూసుకుంటే ఎన్నో హామీలు ఇచ్చారు, నెరవేరని హామీలు ఇచ్చి ఈరోజు ఎలక్షన్ వచ్చిందని చెప్పి అట్లే మభ్య పెడతా ఉన్నారు. ఈరోజు కనీసం రేషన్ కార్డు పేరున ఈ వంద రోజులు పూర్తయితే రేషన్ కార్డులు ఇచ్చిరా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం, పెన్షన్లు ఇచ్చిరా అని చెప్తా ఉన్నాం. ఈరోజు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి మహిళలకు ఇచ్చిరా అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా కనీసం ఈ అబద్ధాలకు మాటలు బంద్ చేసి తక్షణమే రైతులకు సంబంధించిన ఐదు వందల రూపాయలు ఏదైతే మద్దతు ధర ప్రకటించారో ఆ ఇమీడియట్గా దానికి మీరు కట్టుబడి ఉండాలని చెప్పి కొనుగోలు మేము తెలియజేస్తా ఉన్నాం.